వరి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తరుగు పేరుతో రైతుల్ని మోసం చేస్తున్నారని బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అండతోనే మిల్లర్లు ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయి రైతుల్ని మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంటనే మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు.
గత నలభై ఐదు రోజుల నుంచి రైతులు పండించిన పంటని కళ్ళలో పోసుకొని కళ్ళలో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటే ధాన్యం కొనుగోలు జరగక ఒకవైపు అకాల వర్షాలు పడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి సంగతి చూస్తున్నాం. సమయానికి లారీలు లేవని, సమయానికి బస్తాలు లేవని రకరకాలుగా రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉంటే రాత్రింబవలు కుప్పల కాడ కావలు కాస్తూ రైతుల గోస వర్ణాతీతంగా ఉన్నది. మొన్ననే మనం చూసినాం, ధాన్యం దగ్గర కావలున్నటువంటి తాత మన్మడి మీద పిడుగుపడి చనిపోయిన సంగతి విషాదకరమైనటువంటి సంగతి మనం కల్లారా చూసినాం. దీని అంతటికీ కారణం ఈ ప్రభుత్వం కాదని అడుగుతున్నా. మరి ఎందుకు నలభై ఐదు రోజులు గడుస్తున్నా ఇప్పటికీ కల్లాల కాడ వడ్ల కుప్పలు పెద్ద ఎత్తున ఇంకా కొనుగోలు జరగక ఎందుకున్నాయి? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది.